సో ఇది ఒక ఇంపార్టెంట్ స్టోరీ అండి. ఏంటంటే నేను నిన్న కూడా మాట్లాడాను ఏబీ వెంకటేశ్వరరావు గారి గురించి. అదేంటంటే ఆయనకి పోస్టింగ్ ఇవ్వలేదు, ఇవ్వకపోగా ఇప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉన్న జవహర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని చెప్పి అప్పీల్కి వెళ్ళారు హైకోర్టుకని. దీనికి సంబంధించి రెండు విషయాలు మాట్లాడాలి. ఒకటేమో ఒక డెవలప్మెంట్ ఏంటంటే స్టోరీ ఇక్కడ ఏబీ వెంకటేశ్వరరావుకు మద్దతుగా సంతకాల సేకరణ అనేది ఒక స్టోరీ. ఈ చేంజ్ డాట్ ఓఆర్జీ అని ఒక వెబ్సైట్ ఉంటుంది. అందులో ఏదైనా పబ్లిక్ ఇష్యూ మీద అందరూ సంతకాలు పెట్టి ఒక పిటిషన్ లాగా తయారు చేయొచ్చు. దాంట్లో నిన్న సాయంత్రం ప్రారంభమైంది ఇది. అయితే ఇప్పటికే నిన్న ఈవినింగ్కే అది పది పన్నెండు వేలు దాటిపోయింది. ఏమిటంటే ఆయన ఈ నెల ముప్పై ఒకటో తేదీన రిటైర్ కాబోతున్నారు కాబట్టి ఈ లోపల మీరు సస్పెన్షన్ ఎత్తివేసింది కాబట్టి క్యాట్ పోస్టింగ్ ఇవ్వాలి. పోస్టింగ్ ఇస్తే పోస్టింగ్లో ఉండగా ఆయన రిటైర్ అవుతారు. కానీ సస్పెన్షన్లో ఉండగా రిటైర్ అయితే మళ్ళీ రిటైర్ అయిన తర్వాత చాలా సమస్యలు వస్తాయి, పెన్షన్కి సంబంధించి కానీ ఇతరత్రా కానీ చాలా ఇష్యూస్ ఉంటాయి. తర్వాత సస్పెన్షన్లో ఉండి రిటైర్ కావటం అనేది ఏ ఎంప్లాయీకైనా, అందులో ఎస్పెషల్లీ ఐపీఎస్ ఐఏఎస్ లాంటి ఉద్యోగాల్లో ఉండేవారికి అది సహజంగానే అవమానకరం. కాబట్టి ఒకవైపున క్యాట్ సస్పెన్షన్ ఎత్తివేసింది, ఇంకొక వైపున ప్రాసిక్యూషన్ కనుక ఉంటే ఆ ప్రాసిక్యూషన్ నడుస్తుంది, రిటైర్ అయిన తర్వాత కూడా నడుస్తుంది. అందులో ఏదైనా వాస్తవాలు ఉంటే బయటపడతాయి. అప్పుడు అందులో ఈయన ఏదైనా తప్పుకు పాల్పడ్డారు అంటే చర్యలు తీసుకోవచ్చు. ఇది దాదాపు గవర్నమెంట్లో చాలామంది ఎంప్లాయీస్ మీద ఈ రకమైనటువంటి ప్రాసిక్యూషన్ నడుస్తూ ఉంటాయండి. వాళ్ళ మీద ఆరోపణలు వచ్చినప్పుడు శ్రీలక్ష్మి గారి మీద నడుస్తున్నాయని చెప్పాను నేను, ఐఏఎస్ అధికారిని. కానీ ఇష్టమైంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తన దగ్గర పెట్టుకొని స్పెషల్ చీఫ్ సెక్రటరీ పదవి ఇచ్చి చేసుకుంటున్నారు కదా, ఇబ్బంది ఏమి లేదు అందులో. అట్లాంటప్పుడు కావాలని ఏబీ వెంకటేశ్వరరావు గారికి పోస్టింగ్ ఇవ్వకుండా నిలిపేస్తున్నారు అనేది. దీని మీద ఇదొక వార్త. ఈ చేంజ్ డాట్ ఓఆర్జీలో ఈ విధంగా అన్యాయంగా అక్రమంగా చేస్తున్నారు కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్రపతి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ప్రధానమంత్రి ఈ ముగ్గురికి విజ్ఞప్తి చేస్తూ ఈ పిటిషన్ ఒకటి ఉంది. రెండవది, వెంకటేశ్వరరావు గారు ఎన్నికల సంఘానికి కూడా లేఖ రాశారు అని వార్త వచ్చింది. ఏమనంటే, నాకు మరి నా మీద సస్పెన్షన్ ఎత్తేసింది క్యాట్, నేను రిటైర్ అవుతున్నాను కాబట్టి నాకు ఇమీడియట్గా పోస్టింగ్ ఇవ్వాలి. నేను జవహర్ రెడ్డి గారికి, సిఎస్ గారికి ఆ క్యాట్ ఉత్తర్వులను అందించాను, కానీ ఆయన ఇంతవరకు నాకేమీ చెప్పలేదు అని చెప్పి లేఖ రాశారు. ఎందుకంటే హైకోర్టుకు అప్పీల్ చేసుకున్న విషయం కూడా మరి ఏబీ వెంకటేశ్వరరావు గారికి అఫీషియల్గా తెలియదు, సమాచారం లేదు కదా. ఇది పేపర్లో వచ్చింది వేరే విధంగా, ఎందుకంటే హైకోర్టులో వీళ్ళు వేశారు కాబట్టి పిటిషను. ఆ పిటిషన్ ఇంతవరకు హైకోర్టు టేకప్ చేయలేదు అనుకోండి, అది అది వేరే విషయం మళ్ళీ. అయితే ఆయన వరకు నేను ఆర్డర్స్ని ఇచ్చాను, ఆయన నాకు పోస్టింగ్ ఇవ్వలేదు, కాబట్టి మీరు ఆదేశించండి రాష్ట్ర ప్రభుత్వాన్ని నాకు పోస్టింగ్ అవ్వమని అని చెప్పి రాశారు. కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది దీని మీద అని చూడాలండి మనం.
నెక్స్ట్ ఆంధ్రజ్యోతి పేపర్ చూద్దామండి. సో సేమ్ న్యూస్ చాలా వరకు ఉన్నాయి కాబట్టి వాటి జోలికి వెళ్లకుండా కొత్తగా ఉన్నవి ఏమిటి అనేది ఒకసారి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో వచ్చింది ఈ వార్త, పోస్టింగ్ ఇప్పించండి అని చెప్పి ఎన్నికల కమిషన్కి ఏబీ వెంకటేశ్వరరావు గారు రాసిన లేఖ. సిఈసికి ఈ లేఖని సీఈఓ గారు పంపించారట. అంటే రాష్ట్రంలో ఉండే ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా గారికి రాస్తే ఆయన ఇన్ టర్న్ ఢిల్లీలో ఉన్న ఎన్నికల సంఘానికి పంపించారు. కేంద్ర పరిపాలన ట్రిబ్యునల్ తీర్పును అనుసరించి తనకు పోస్టింగ్ ఇప్పించాలంటూ రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావు శనివారం లేఖ రాశారు. పోస్టింగ్ ఇవ్వడంలో జాప్యం జరుగుతోందని న్యాయం చేయాలని కోరారు. రాష్ట్రంలోనే అందరికన్నా సీనియర్ ఐపీఎస్ అయిన, రాష్ట్రంలో అందరికన్నా సీనియర్ అట ఆయన ఏబీ వెంకటేశ్వరరావు గారు. అయినా తన సస్పెన్షన్ చెల్లదంటూ పది రోజుల క్రితమే క్యాట్ తీర్పు ఇచ్చిందంటూ లేఖతో పాటు ఆ కాపీని జత చేశారు. ఈ లేఖను సీఈఓ కేంద్ర ఎన్నికల ప్రధాన అధికారికి పంపించారు. సో సిఈసి నిర్ణయం మేరకు ఏబీవీకి పోస్టింగ్ లభించేటువంటి అవకాశం ఉంది అనేది ఈ స్టోరీ అండి. సో ఏమవుతుంది అనేది చూడాలి మనం దీని మీద. జ్యోతిలో ఒక ఆసక్తికరమైన స్టోరీ ఏంటంటే, నాలుగు గంటలు ఆలస్యంగా జగన్మోహన్ రెడ్డి గారు లండన్కు. నిన్న కాసేపు జరిగిందండి హడావుడి. ఏంటంటే ఆయన యాక్చువల్గా లండన్లో దిగాలి, చార్టెడ్ ఫ్లైట్ పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే తన సొంత ఫ్లైట్ అన్నమాట, సొంత కారు లాగా. చాలా భారీ ఎత్తున డబ్బులు కట్టాలి. దాంతోపాటు ఆయన ఫ్యామిలీ మెంబర్స్తో పాటు సెక్యూరిటీ సిబ్బందిని కూడా తీసుకెళ్లారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఆ రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వం నుంచి వెళ్ళేటువంటి సెక్యూరిటీ అఫీషియల్స్కి డబ్బంతా కూడా రాష్ట్రమే భరించాలి. ఆయనేమో తన డబ్బు తాను భరిస్తాను అని చెప్పి భరించాల్సి ఉంటుందన్నమాట. అయితే ఈ చార్టెడ్ ఫ్లైట్ లండన్లో దిగాలి. లండన్లో దిగాలన్నటువంటి ఈ ఫ్లైట్ కారణం తెలియదు కానీ అక్కడ చాలాసేపు చక్కర్లు కొట్టి అక్కడ అనుమతి రాకపోవడం చేత ల్యాండింగ్కి అక్కడి నుంచి ఆమ్స్టర్డామ్కి వెళ్ళింది. అది వేరే దేశం. అక్కడికి వెళ్ళి అక్కడ దిగారట. ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ లండన్కి వచ్చింది విమానం. సో నాలుగు గంటల ఆలస్యమైందట. ఎందుకో మరి జగన్మోహన్ రెడ్డి గారికే జరుగుతాయి ఇవి. లాస్ట్ టైం కూడా ఇరవై ఇరవై రెండులో అనుకుంటాను, అప్పుడు కూడా జరిగింది ఇట్లానే. అప్పుడు కూడా ఆయన జెనీవానో ఎక్కడికో వెళ్ళి మళ్ళీ వచ్చారు లండన్కి. లండన్ వెళ్తాను అని చెప్పి అప్పట్లో కోర్టు నుంచి అనుమతి తీసుకొని. ఇదే సమయంలో ఇంకొక న్యూస్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్తున్నారండి అమెరికాకి. అయితే వైద్య పరీక్షల కోసం వెళ్తున్నారని చెప్పి వార్త. టీడీపీ అధినేత చంద్రబాబు శనివారం అర్ధరాత్రి హైదరాబాద్ నుంచి అమెరికా బయలుదేరి వెళ్ళారు, వెళ్ళిపోయారు కూడా ఆల్రెడీ. ఆయన వెంట సతీమణి భువనేశ్వరి కూడా ఉన్నారు. వైద్య పరీక్షల నిమిత్తం ఆయన అమెరికా వెళ్ళినట్టు పార్టీ వర్గాలు తెలిపాయి. ఆయన గతంలోనూ అమెరికాలో వైద్య పరీక్షలు చేయించుకున్నారు. యాక్చువల్గా టూ థౌజండ్ నైన్టీన్లో కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన సతీమణి భువనేశ్వరి గారు అమెరికా వెళ్ళారండి అప్పట్లో కూడా. అయితే ఈసారి ఐదారు రోజుల్లోనే ఆయన తిరిగి వస్తున్నారట, ఎక్కువ రోజులు ఉండలేదు. జగన్మోహన్ రెడ్డి గారేమో మరి జూన్ ఫస్ట్కు తిరిగి వస్తున్నారు. సో ఆయన కుమారుడు లోకేష్ కూడా వెళ్ళారు అనేది వార్త. ఇక చివరిగా సాక్షి పత్రిక వార్తలు ఏమిటి అని. సాక్షిలో అదృష్టవశాత్తు ఇవాళ బీభత్స భయానకమైన వార్తలు పెద్దగా లేవండి. వాళ్ళ యొక్క బ్యానర్ స్టోరీ తెలంగాణ ఈఏపీ సెట్లో ఏపీ ప్రభంజనం అని చెప్పి ఒక చక్కని మంచి వార్త వేశారు. అయితే కింద వార్త ఏంటంటే లండన్లో సీఎం జగన్ ఘన స్వాగతం అన్నారు. సరే, వాతావరణం అను అనుకూలించక నాలుగు గంటల ఆలస్యం అని చెప్పాను అది. అందువల్ల నెదర్లాండ్స్లో ఆమ్స్టర్డామ్లో అక్కడ ల్యాండ్ అయింది. ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చారు. సో ఏం రాశారంటే వీళ్ళు లూటన్ ఎయిర్పోర్ట్లో దిగారండి. లండన్లో పెద్ద ఎయిర్పోర్ట్ యాక్చువల్గా హిత్రు, ఈయనది చార్టెడ్ ఫ్లైట్ కాబట్టి వేరే ఎయిర్పోర్ట్లో దింప దింపుంటారు. అది లూటన్ ఎయిర్పోర్ట్ దాని పేరు. జై జగన్ నినాదాలతో మార్మోగిన లూటన్ ఎయిర్పోర్ట్ అని రాశారు. సో అంటే చాలామంది వచ్చి మరి జై జగన్ అన్నారు అక్కడ ఏమిటి అని చెప్పి రెండో పేజీ అన్నారు కదా, అందులో చూస్తే అక్కడ కూడా ఏం ఫోటో లేదండి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్కు లండన్లో ఘన స్వాగతం అన్నారు, మిగతావన్నీ రాశారు. కానీ అదే యూకే సోషల్ మీడియా సభ్యులు వచ్చారట, భూమిరెడ్డి కార్తీక్, క్రాంతికుమార్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళు వాళ్ళు తెలిపారట సాక్షికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు అధికారంలో కానీ. సో అంతకుమించి పెద్దగా వార్తలు ఏమీ లేవు. అయితే ఇంతకుముందు నేను చెప్పినట్టు ఈ లోకేష్ బాబు అనే ఆయన వార్తని సాక్షిలో ఎట్లా ఇచ్చారు అనేది ఉన్నది ఇక్కడ. ఎయిర్పోర్ట్లో సీఎం జగన్ అడ్డుకునేందుకు కుట్ర అని చెప్పి రాశారు. ఏం ఏమంటారంటే వీళ్ళు సీఎం జగన్ విదేశీ పర్యటనపై ఛానళ్లలో లోకేష్ బాబు వ్యతిరేక వ్యాఖ్యలు. అంటే ఛానల్లో కూర్చొని ఆయన ఏదో మాట్లాడినట్టున్నాడు, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే మళ్ళీ రారు అని. సో అది అది చూసి భయపడ్డారన్నమాట. భయపడి వాళ్ళు ఆయన్ని అడ్డుకొని పోలీసులు ఏదో హడావుడి చేశారు. ఇంత చివరిగా ఒక వార్త ఏంటంటే సంక్షేమ పథకాలకే నిధులు అత్యంత ప్రాధాన్యతతో చెల్లిస్తున్నామని చెప్పి చెప్పారు అని చెప్పి ఒక సాక్షిలో వార్త. ఏంటంటే డీబీటీ పథకాలు ఏవైతే ఉన్నాయో పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వాలి మేము ఇస్తామని చెప్పి అని ఇవ్వలేదు అనే దాని గురించి మాట్లాడుకున్నాం మనం గతంలో. ఎట్టకేలకు ఏంటంటే ఇప్పుడు కొంత డబ్బు చెల్లించడం మొదలుపెట్టారండి. చెల్లించి ఐదు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు మొన్న నిన్న చెల్లించారట. ఇవి కాకుండా ఇంకా కొంత డబ్బు చెల్లించాలి, అన్నీ చెల్లిస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట కట్టుబడి చెల్లిస్తున్నాడు అని చెప్పి సాక్షిలో వార్త వేసుకున్నారు. మొత్తానికి ఏమైనప్పటికీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానివ్వండి, మీడియా కానివ్వండి, దీని మీద చాలా ఫోకస్ పెట్టి మీరు అంత తొందరపడి తొమ్మిదవ తేదీన ఆ రోజుకు ఆ రోజు పదవ తేదీన ఇస్తామని చెప్పిన వాళ్ళు ఎన్నికల మరుసటి రోజే చెల్లించవచ్చు అని ఎన్నికల సంఘం చెప్పినా కూడా పద్నాలుగవ తేదీన వాళ్ళు అసలు కుయికమనలేదు ఆ రోజున. ఆ తర్వాత పద్దెనిమిదవ తేదీ వరకు అది ఏమీ కాలేదు. పద్దెనిమిదవ తేదీనే ప్రధానంగా ఎక్కువ మందికి ఇచ్చారు. పదిహేడు పద్దెనిమిది తేదీల్లో ఇచ్చారు ఈ కొంత డబ్బు కూడా, అది కూడా పూర్తిగా ఇవ్వాల. అంటే పదవ తేదీనే మొత్తం పద్నాలుగు వేల కోట్లు వేస్తామని చెప్పిన వాళ్ళు ఇప్పుడు కింద మీద పడుతున్నారు ఈ డబ్బులు చెల్లించడానికి. ఇప్పటికీ కూడా పూర్తిగా చెల్లించలేదు అనేది ఇక్కడ విషయం.